అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం ఆరవ భాగం. అసలు శక్తి ఉదయాన్నే స్టేషన్కి రాకపోవడంతో అతను వేరే ఏదైనా కేసు టేకప్ చేశాడేమో, అందుకే సాయంత్రం వరకు ఇక రాడనుకుని శరత్ ఎవరికీ డౌట్ రాకుండా శక్తి క్యాబిన్లోకి నక్కి అతని సిస్టమ్ చెక్ చేసే పనిలో పడ్డాడు. శరత్ ఊహించని విధంగా నీకు కావాల్సిన డీటెయిల్స్ దొరికాయా శరత్ అన్న శక్తి గద్దింపుకి శరత్కి గుండె ఆగినంత పనైంది. శక్తి ఉరుములేని తుఫాన్లా డైరెక్ట్గా అతని క్యాబిన్లోకి ఎంటర్ అవడమే కాకుండా ఆ రూమ్ డోర్ లాక్ చేసి కళ్ళకున్న గాగుల్స్ తీసి తన టేబుల్ మీద పెట్టి తన సీట్లో కూర్చోవడంతో భయంతో బిగుసుకుపోయాడు శరత్. శరత్ తను అంత డైరెక్ట్గా దొరికిపోయేసరికి ఇప్పుడు శక్తి అడిగిన ప్రశ్నకు నీళ్లు నములుతూ భయంతో తడబడుతూ ఉంటే శక్తి చాలా సీరియస్గా కాసేపు మాట్లాడి అతన్ని అక్కడి నుండి బయటకు పంపించేసి తన వర్క్లో బిజీ అయిపోయాడు. ఎప్పుడో లంచ్ దాటిపోయాక టైం చూసుకున్న శక్తికి ఒక్కసారిగా అతుల్య కలలో మెదలడంతో నవ్వుకుంటూ వస్తున్నాను బంగారం, ఈ రోజు నీకు తెలియని ప్రపంచాన్ని పరిచయం చేస్తాను అనుకుని డైరెక్ట్గా కాలేజీకి స్టార్ట్ అయ్యాడు. ఇటు అతుల్యకి ఉదయం నుండి క్లాస్ వినబుద్ధి కాక ఏవో తిప్పలు పడుతూ లంచ్ టైం వరకు అయితే గడిపింది. కానీ ఇక క్లాస్లో కూర్చోబుద్ధి కాలేదు. లంచ్ కూడా చేయడానికి మనసు ఒప్పక డైరెక్ట్గా లైబ్రరీలోకి వెళ్ళి అక్కడే కూర్చుంది. అక్కడ కూర్చుందన్న మాటే కానీ పదే పదే తన ఎదురుగా ఖాళీగా ఉన్న చైర్ వైపే చూస్తూ ఉంది. కాసేపటికి నా గురించే వెయిట్ చేస్తున్నావా బంగారం అన్న శక్తి వాయిస్ వినిపించగానే సన్నటి చిరునవ్వు పెదాల మీద విరబూసింది. కానీ అది బయటకు తెలియనివ్వకుండా కనీసం తలెత్తే ప్రయత్నం కూడా చేయకుండా బుక్లో పేజెస్ తిరిగేయడం మొదలుపెట్టింది. ఆమె చేష్టలకి శక్తి నవ్వుతూ అతుల్య ఎదురుగా కూర్చొని ఈ టైంలో ఇక్కడేం పని బంగారం, నీకు క్లాస్ లేదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య చిన్నగా తలెత్తి ఫార్మల్ వేర్ మ్యాన్లో మ్యాన్లీగా ఉన్న శక్తిని చూసి తన మనసు వశం తప్పుతున్నా కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకొని కాస్త కోపంగా అసలు ఎవర్రా నువ్వు, ఏంటి నీ ధైర్యం, అయినా ఈ కాలేజ్లో అందరూ నా వైపు చూడ్డానికే భయపడుతుంటే నువ్వు ఏకంగా మాట్లాడమే కాదు నాతో నీ ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నావు పైగా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతున్న అతుల్య పెదాల మీద శక్తి వేలు పెట్టడంతో ఆమె మాటలకి బ్రేక్ పడటమే కాదు తన పెదాల మీద అతని స్పర్శకు షాక్తో బిగుసుకుపోయింది అతుల్య. కళ్ళు పెద్దవి చేసి తన వైపు షాకింగ్గా చూస్తున్న అతుల్యను చూసి శక్తి నవ్వుకుంటూ ఎందుకు బంగారం నీకంత ఆవేశం అని చుట్టూ చూసి అసలు ఆ లైబ్రరీలో ఎవరూ లేకపోవడంతో మళ్ళీ అతుల్య వైపు తిరిగి ఆమె పెదాల మీద ఉన్న తన చేతిని తీసివేసి తనని పైకి లేచి పద భోజనం చేసొద్దాం అన్నాడు చాలా నార్మల్గా. ఈసారి శక్తి మాటలకు అతుల్యకి ఫ్యూజులు ఎగిరిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటే మనసుని భయం కమ్మేస్తున్నా పైకి మాత్రం లేని ధైర్యాన్ని తెచ్చిపెట్టుకొని శక్తి వైపు కోపంగా చూస్తూ పిచ్చా నీకు, అసలు ఎవరు నువ్వు, ఎందుకు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నావు, అయినా నేను నీతో లంచ్ చేయడం ఏంటి అని అడిగింది. ఆమె పెదాలు ఒకటి చెప్తున్నా కళ్ళు మరొకటి చెప్తూ ఉండడంతో శక్తి చెరగని చిరునవ్వుతో పైకి లేచి అతుల్య ఎదురుగా టేబుల్ మీద కూర్చొని ఆమెకు లేవడానికి అవకాశం ఇవ్వకుండా ఆమె చైర్ మీదే చెరోవైపు చేతులేసి బంధించి పిచ్చే నాకు, నీ పిచ్చే పట్టింది, నేనెవరని అడిగావు కదా, నేను నీకు కాబోయే కాదు కాదు నా వరకు మన ఇద్దరికీ ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టే నేను నీ మొగుడిని, నువ్వు నా పెళ్ళానివి. అయినా మొగుడు లంచ్కి తీసుకెళ్తానంటే ఎగిరి గంతేయాలి కానీ ఎందుకే ఓవర్ చేస్తున్నావు, నా అంతటి నేనే అడిగానని బిల్డప్ ఇస్తున్నావా, అయినా ఏం పర్లేదు బంగారం, నువ్వేం చేసినా అది నాకు ఇష్టమే అన్నాడు ఆమె ముంగుర్లు సరిచేస్తూ. శక్తి మాటలు స్పర్శ అతుల్యని ఏదో మాయాలోకానికి తీసుకెళ్తూ ఉంటే తనకి కొన్ని ఇంచుల దూరంలో ఉన్న అతని వైపు మైమరపుగా చూస్తూ ఉండిపోయింది ఆమె. ఆమె చూపుకి శక్తి చిన్నగా బ్లష్ అవుతూ ఉండేసరికి తేరుకున్న అతుల్య, మాయ చేస్తున్నావు కదరా, నా పరిస్థితి నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు అనుకుంటూ శక్తితో కోపంగా మాట్లాడితే పనవదని అర్థం చేసుకొని తన ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చేసి, నా మాట విను సిబి, నువ్వు అనుకుంటున్నట్టు నేను అందరు అమ్మాయిలాంటి దాన్ని కాదు. నా లైఫ్ అంత ఈజీ కాదు. నేను అందరిలా అంత స్వేచ్ఛగా బయట తిరగలేను. ఇక ప్రేమంటావా, అది అసలు జరిగే పనే కాదు. ప్లీజ్ నేను చెప్పింది అర్థం చేసుకో. అనవసరంగా నా వెంటపడి తిరుగుతూ నీ లైఫ్ని స్పాయిల్ చేసుకో ప్లీజ్ అంటూ బ్రతిమలాడింది అతుల్య. ఆమె ఒరిజినాలిటీకి శక్తి మరింతగా మెల్ట్ అవుతూ, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావే బంగారం అంటూ అతుల్య బుగ్గలు గిల్లగానే అతుల్య ఆశ్చర్యంగా, నేను ఇంత చెప్పినా నీ బుర్రకేం ఎక్కలేదా అని అడిగింది అమాయకంగా. ఆమె ప్రశ్నకు శక్తి నవ్వుతూ, నువ్వు అనుకుంటున్నట్టుగా నువ్వు అందరిలాంటి ఆడపిల్ల దాని దానివైతే కాదు బంగారం. ఆ విషయం నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నీ లైఫ్ పంజరం అని అనుకుంటున్నావు చూడు, అది కూడా నేనే నీ భ్రమను దూరం చేస్తాను. ఇక నీ వెంట తిరుగుతూ నిన్ను ఇబ్బంది పెట్టడానికి నాకు నీ మీద ఉన్నది ఆకర్షణ, అట్రాక్షన్ కాదు. నీ కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా ప్రాణం ఇవ్వడానికి తీయడానికైనా కూడా వెనకాడని ప్రేమ. అలానే నువ్వు నా ప్రజెన్స్ని ఇబ్బంది పడటం లేదు, ఇష్టంగా ఫీల్ అవుతున్నావు. మన ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎప్పుడో ప్రేమ పుట్టేసింది బంగారం. కాకపోతే ఆ ప్రేమను నేను తొందరగా గుర్తించాను. నువ్వు గుర్తించడానికి నాకేమవుతుందో అని భయపడుతున్నావు. అలాంటి భయాలేవి పెట్టుకోకే పిచ్చి మొహమా, నేనున్నాను కదా. నీకే కాదు నీతో ఉండే నాకు కూడా ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది. నన్ను నమ్ము బంగారం అన్నాడు ఆమెకు అభయం ఇస్తూ. అతని మాటలకి అతుల్య మనసు ఏదో మంత్రం వేసినట్టుగా తేలికపడడంతో సన్నటి చిరునవ్వు వచ్చేరింది ఆమె పెదాల మీద. కానీ అది ఎంతోసేపు నిలవలేదు. కారణం వాస్తవం ఆమెను శక్తికి దగ్గర కానివ్వడం లేదు. తన వల్ల అతనికి ఏమైనా అయితే అన్న ఆలోచన కూడా అతుల్య భరించలేకపోతోంది. వెంటనే అతని నుండి దూరం జరిగి అక్కడి నుండి బయటకు వెళ్ళబోతూ ఉంటే అప్పటికే ఆమె హావభావాలు బట్టి ఆమె ఆలోచనల్ని అంచనా వేసిన శక్తి ఆమెకు అలా వెళ్ళే అవకాశం ఇవ్వకుండా ఆమె చెయ్యి పట్టుకొని ఒక్కసారిగా తన మీదకు ఉప గుంజుకొని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి, ఎంత చెప్పినా ఎందుకే నీవంత మొండిగా పట్టుదల అని అడిగాడు సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ. అప్పటికే అతని స్పర్శకు గుండె జల్లుమంటుంటే అక అతని కళ్ళల్లో చిక్కితే ఖచ్చితంగా మాయ చేస్తాడని ఇప్పటికే ఎక్స్పీరియన్స్ అయి ఉండడం వల్ల అతుల్య అతని చూపుల నుండి తప్పించుకొని పక్కకి చూస్తూ, ప్లీజ్ సిబి వదులు నన్ను అనేసరికి శక్తి ఆశ్చర్యంగా, సిబి ఏంటే, అదేమైనా తమిళ్లో కొత్త తిట్టా అని అడిగాడు. ఆ మాటకు అతుల్య తానున్న పరిస్థితి మర్చిపోయి అందంగా నవ్వేస్తూ, కాదు కానీ నేను నిన్ను అలానే పిలుస్తాను అన్నది అదే చిరునవ్వుతో. శక్తి ఆమె చిరునవ్వునే ఇష్టంగా చూస్తూ, సరే నీ ఇష్టం వచ్చినట్టు పిలువు, కానీ నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వేమో అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు అనడంతో అతుల్యకి ఎందుకో బాధగా అనిపించింది. నీరసంగా ఉన్న అతని మొహాన్ని చూస్తూ బాధగా, ఆకలేస్తుంటే నా దగ్గర ఎందుకు వచ్చావు సిబి, వెళ్ళి లంచ్ చేయొచ్చు కదా అనగానే ఇక శక్తికి ఓపిక నశించి అతుల్యని తన రెండు చేతుల్లో ఎత్తుకొని ఆమె కంగారులో అరవబోతూ ఉంటే ఉష్ అంటూ కలతోనే సైగ చేయడంతో బొమ్మలా బిగుసుకుపోయి శక్తినే భయంగా చూస్తూ ఉంది అతుల్య. శక్తికి అదంతా అలవాటున్న ప్లేసే కావడంతో లైబ్రరీ వెనుకగా వైపు ఉన్న డోర్ నుండి అతుల్యనెత్తుకొని బయటకు తీసుకొనొచ్చి ఆమె చున్నీ తీసి ఆమెకు స్కార్ఫ్ కింద కట్టి తాము లంచ్కి వెళ్తున్న విషయం తల్లికి మెసేజ్ చేసి బైక్ స్టార్ట్ చేసి కూర్చో అన్నట్టుగా సైగ చేస్తాడు అతుల్యకు. అప్పటి వరకు బొమ్మలా బిగుసుకుపోయిన అతుల్య శక్తి అలా తనని సైగ చేసేసరికి తేరుకొని భయంగా చుట్టూ చూసింది. అసలు ఆ దరిదాపుల్లో మనిషి అన్నవాడు ఎవడూ కూడా కనిపించకపోవడంతో ఆఖరి ప్రయత్నంగా అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేసింది అతుల్య. కానీ శక్తి ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా తనే ఆమెను లాగి బైక్ మీద కూర్చోపెట్టి ఆమె చేతులు తన నడుం చుట్టూ చుట్టుకొని బంగారం గట్టిగా పట్టుకో అంటూ ఆమెకు తేరుకునే అవకాశం కూడా ఇవ్వకుండా వెంటనే బైక్ స్టార్ట్ చేశాడు శక్తి. ఎప్పుడో చిన్నప్పుడు తండ్రి బైక్ తప్పితే ఇప్పటి వరకు బైక్ ఎక్కిన ఎక్స్పీరియన్స్ లేని అతుల్య తను ఎక్కడ పడిపోతుందో అన్న భయంతో శక్తి నడుం చుట్టూ ఉన్న చేతుల్ని ఇంకాస్త బిగించి శక్తి వీపు మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది భయంగా. ఆమె భయం అర్థం చేసుకున్న శక్తి తనను చుట్టుకున్న ఆమె చేతుల్ని పట్టుకొని సౌమ్యంగా బంగారం నీకేం కాదు కళ్ళు తెరువు అనడంతో ఎలాగో ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకు శక్తి చాలా బ్యాలెన్స్డ్గా డ్రైవ్ చేయడంతో నెమ్మదిగా బైక్ రైడ్కి కాస్త అలవాటు పడి ఆ రైడ్ని ఆస్వాదిస్తూ చుట్టూ చూస్తూ ఉంది. శక్తి ఆమెను సైడ్ మిర్రర్ నుండి చూసి కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి ఒక మంచి బిర్యానీ సెంటర్ దగ్గరికి వెళ్ళి బిర్యానీ తీసుకొని ఇద్దరికి మిక్స్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చి దానికోసం వెయిట్ చేస్తూ చుట్టూ జనాన్ని వింతగా ఆశ్చర్యంగా చూస్తున్న అతుల్యను గమనిస్తూ ఉన్నాడు శక్తి. ఇంతలో ఆర్డర్ రావడంతో ఆ ప్యాకెట్స్ తీసుకొని దారిలో వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ కూడా తీసుకొని ఒక అందమైన ప్లేస్కి తీసుకెళ్లాడు శక్తి. అక్కడంతా చుట్టూ చెట్లతో ఒక అందమైన కొలంతో చూడ్డానికి చాలా బాగుండేసరికి అతుల్య ఆ కొత్త ప్రపంచాన్ని ఆశ్చర్యంగా చూస్తూనే కొత్త అనుభూతిని చెందుతూ తనకి తెలియకుండానే శక్తి చేతిని చుట్టేసి అతని భుజం మీద తలవాల్చి, ఈ ప్లేస్ చాలా బాగుంది సిబి, నీకు తెలుసా నేను ఇంతవరకు సెక్యూరిటీ లేకుండా ఎవరికీ చెప్పకుండా ఇలా ఎప్పుడూ బయటకు రాలేదు, వచ్చే ధైర్యం కూడా చేయలేదు అన్నది. తన రొటీన్ బోరింగ్ లైఫ్ గుర్తు చేసుకుంటూ. ఆ మాటకు శక్తి నవ్వుతూ బిర్యానీ పార్సల్ ఓపెన్ చేసి ఒక ముద్ద అతుల్య నోటి దగ్గర పెట్టేసరికి శక్తిని ఆశ్చర్యంగా చూస్తూ అతని ప్రేమకు కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర ఏర్పడడంతో నేనంటే నీకెందుకంత ఇష్టం, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు సిబి అని అడుగుతుంది ఏడ్చేస్తూ. ఆ ప్రశ్నకు శక్తి నవ్వుతూ ఆమెను తన గుండెల్లో పొదుముకున్నాడు. ఆమెకు తనకు తెలియకుండానే శక్తి గుండె చప్పుడు వింటూ ఉంటే శక్తి ఆమె నోటికి ముద్దను అందిస్తూ, నువ్వంటే నాకెందుకంత ఇష్టం అంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు బంగారం, కానీ ఎంత ఇష్టం అంటే మాత్రం నాకు నీ మీదున్న ఇష్టానికి హద్దులు లేవని మాత్రం చెప్పగలను అని అంటూ ఆమెకు కబుర్లు చెప్తూ ఆమె ఇష్టంగా తింటుంటే ఆమెకు తినిపించడం పూర్తి చేశాడు. కాసేపటికి తినిపించడం అయిపోగానే అక్కడే ఉన్న కొలను దగ్గర కూర్చున్నారు ఇద్దరు. మొదటిసారి అతుల్య అక్కడి వాతావరణాన్ని చూసి చిన్నపిల్లలా మారి ఆ నీళ్లతో ఆడుతూ అల్లరి చేస్తుంటే శక్తి ఆమెలో ముద్దుగా ఉన్న పసితనాన్ని మురిపంగా చూస్తూ, ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ప్రపంచానికి అలవాటు పడితే ఈ స్వేచ్ఛ కోసం నువ్వే నీ బలహీనతలతో కూడా పోరాడతావు బంగారం, అప్పుడే నేను కోరుకుంటున్న అతుల్య బయటకు వస్తుందని నవ్వుకుంటాడు. కాసేపటికి అతుల్య మౌనంగా మారిపోవడంతో ఆమెకు తన తల్లిదండ్రులు గుర్తొచ్చారని అర్థమైన శక్తి వాళ్ళిద్దరికీ మధ్యలో ఉన్న ఆ ఒక్క అడుగు దూరాన్ని కరిగించేసి ఆమె నడుం చుట్టూ చేతులేసి బిగించి ఆమె భుజం మీద తలవాల్చి, ఎందుకే నీ మనసును ఇంతగా కష్టపెట్టే విషయాలను పదే పదే తలుచుకొని నిన్ను నువ్వు ఇంకా బాధ పెట్టుకుంటున్నావు అని అడిగాడు బాధగా. శక్తి స్పర్శతోనే ఫ్రీజ్ అయిన అతుల్యకు శక్తి వెచ్చటి ఊపిరి తన మెడవంపులో తాగుతూ ఉంటే ఆ తాకిడికి శరీరమంతా కూడా జల్లుమంటూ తెలియని పరవశానికి గురవుతూ ఉండగా బిడియంతో గట్టిగా కళ్ళు మూసుకుంది అతుల్య.
అతుల్య భుజం మీదున్న శక్తికి ఆమె శ్వాసలో వచ్చిన తేడా, ఆమె పిడికిలతో నలుగుతున్న చున్నీ, చిన్నగా వణుకుతున్న ఆమె శరీరం అన్నీ గమనించగానే అదంతా తన వల్లే అని తెలిసి లోలోనే నవ్వుకుంటూ, ఎవర్రా నువ్వని పైకి విసుక్కుంటున్నావు కానీ నేనంటే నీ మనసులో ఎలాంటి ఫీలింగ్ లేకపోతే నా టచ్ని ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నావు బంగారం? ఏ ఆడపిల్ల తనకిష్టం లేని మగాడిని తన కాలి చిటికిన వేలు కూడా తాకనివ్వదు. మరి అలాంటప్పుడు నేను నీకు ఇంత దగ్గరగా ఉన్నా నువ్వు నన్ను ఎందుకు ఏమనలేకపోతున్నావు అని అడిగాడు ఆమె మెడ వంపులో ముద్దు పెడుతూ. శక్తి ప్రశ్నలకే కాస్త స్పృహలోకి వచ్చిన అతుల్య అతని పెదాల స్పర్శకు ఒక్కసారిగా ఉలిక్కిపడి శక్తిని తన నుండి దూరం నెట్టేసింది. అతని స్పర్శకు ఎక్కడ అతనికి సరెండర్ అయిపోతుందో అన్న భయంతో. కానీ శక్తి అది ముందే ఊహించేసరికి తనని తాను బ్యాలెన్స్ చేసుకొని రాక్షసి అని మనసులోనే తిట్టుకుంటూ, నీకు నిమిషానికి ఒక రకంగా తిక్కలేస్తుందంటే మెంటల్ దానా అని తిట్టుకుంటూ కూర్చున్న శక్తిని చూసి అతుల్య లేచి సరిగ్గా నిలబడి, రే నీకెంత ధైర్యం ఉంటే నాకే ముద్దు పెడతావురా అంటూ శక్తిని కొట్టడం మొదలుపెట్టింది. ఆమెకున్న ఓపికకి ఆమె కొట్టే దెబ్బలు శక్తికి తన మీద జస్ట్ ఈగ వాలినట్లు కూడా అనిపిస్తుంటే, దేవుడా ఒక పోలీసోడిని పట్టుకొని ఇది అరే ఒరే అని అంటోంది. ఈ విషయం బయట తెలిస్తే నా పరువేం కావాలి? అయినా ఇదేంటి ఇన్ ఇంత బలంగా ఉంది, ఇది ఇలానే ఉంటే రేపు మా పిల్లల్ని క్యారీ చేయడం కూడా కష్టమే దీనికి. అయినా దీన్ని తిండి విషయంలో ప్యాంపర్ చేయకూడదు, సీరియస్గానే ఉండాలని ఆమెతో ఫ్యూచర్ ఊహించుకొని నవ్వుకుంటూ తనని కొట్టి కొట్టి అలసిపోయిన అతుల్యను లాగి ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. కానీ ఆమె గింజుకుంటూ శక్తి ఒడిలో నుండి లేవడానికి ప్రయత్నం చేసింది. కానీ శక్తి ఆమెకు అవకాశం ఇవ్వకుండా గట్టిగా పట్టుకున్నాడు. పైగా నువ్వు మాట్లాడకుండా కాసేపు సైలెంట్గా నిద్రపోతే ఈసారి ఎక్కడ ముద్దు పెడతానో నాకే తెలియదు, ఆ తర్వాత నీ ఇష్టం అన్న శక్తి మాట పూర్తి కాకముందే అతుల్య గప్చుప్గా కళ్ళు మూసుకుంది. నిజంగా శక్తి ఎక్కడ ముద్దు పెట్టేస్తాడో అన్న అన్న భయంతో ఆమె భయానికి శక్తి చిన్నగా నవ్వుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ప్రేమగా ఆమె తల నిమురుతూ కాసేపు నిద్రపో బంగారం అనడంతో అసలు రాత్రంతా నిద్రలేని అతుల్య ఇక కాదు కూడదనకుండా నెమ్మదిగా కళ్ళు మూసుకున్న అతుల్యకు హాయిగా నిద్రపట్టేసింది. కారణం ఆమె శక్తి ఒడిలో అమ్మ ప్రేమనే కాదు, అతని దగ్గర నాన్న చూపించే కేరింగ్, భద్రత కూడా తెలుస్తూ ఉంటే ధైర్యంగా నిద్రపోయింది ఆమె. శక్తి మత్తుగా నిద్రపోతున్న అతుల్య తల నిమురుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె ముంగురులను సరిచేస్తూ, నీ మనసులో నేనున్నానని క్లారిటీ నాకెప్పుడో వచ్చింది బంగారం. కానీ నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టాలనుకుంటున్నావో నాకు ఈ రోజే అర్థమైంది. నీ భయాన్ని నువ్వే అధిగమించాలి బంగారం. నీ కోసం ఎవరో రావాలి అని నువ్వు ఎలా ఎదురు చూడట్లేదో నేను కూడా నీకు నువ్వుగా నీ భయాలన్నింటినీ పక్కన పెట్టి నీ కోసం నువ్వు నిలబడాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ నీ నీడగా నీకు తోడుగా ఉంటాను. కానీ నువ్వు ధైర్యంగా అన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి బంగారం అనుకున్నాడు శక్తి. అది ఎప్పటికి జరగాలి? అతుల్య తన తల్లిదండ్రులను కోల్పోయాక ఇంత మత్తుగా హాయిగా నిద్రపోవడం ఇదే మొదటిసారి. ఒడిలో అమ్మ పొత్తిలలో ముచ్చదనమే కాదు, నాన్న దగ్గరే భద్రత కూడా దొరికేసరికి అతని నడుమును చుట్టేసి పొట్టలో తలదాచుకొని కాసేపటికి మరింత ఫ్రీగా అతన్ని చుట్టుకొని నిద్రపోయింది. సాయంత్రం పక్షులు గూటికి చేరుతూ కిలకిల రావాలు చేస్తూ ఉంటే ఆ శబ్దం అతుల్య చెవులను కొత్తగా తాకడంతో నెమ్మదిగా నిద్రలేచిన అతుల్యకు తన వైపే చూస్తూ కూర్చున్న శక్తిని చూడగానే అందంగా విచ్చుకున్నాయి ఆమె పెదాలు. కానీ అంతలోనే తను ఎక్కడుందో చూసుకోగానే వెంటనే శక్తి ఒడిలోంచి లేచి నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను అని భయపడుతూ, సిబి నేను కాలేజీలో లేనని తెలిస్తే చాలా పెద్ద గొడవ అయిపోతుంది, ఇప్పుడు ఎలా అని భయపడుతున్న ఆమెనే చూస్తూ, అతుల్య చేతులు పట్టుకొని దగ్గరకు లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తూ, ఎందుకే ప్రతిదానికి అంత భయం నీకు? ఏం కాదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానంటూ తన పక్కనే ఉన్న మరో పార్సిల్ తీసి అతుల్య చేతికిచ్చి, ఈ చాట్ తిని తొందరగా వెళ్ళిపోదాం అనడంతో ఇక అతుల్య కూడా కాదు కూడదు అనకుండా ఆ చాట్ ముందుకు శక్తికి ఒక స్పూన్ అందించింది. అతుల్య చేసిన పనికి శక్తి తన బుగ్గ సొట్టలు కనిపించేలా అందంగా ఒక స్మైల్ ఇచ్చేసరికి అతుల్య సిగ్గుని బయటకు తెలియనివ్వకుండా తను తింటూ అతనికి తినిపించి మొత్తానికి కాసేపటికి ఇద్దరూ తిరిగి కాలేజీకి స్టార్ట్ అయ్యారు. శక్తి అతుల్యను ఎలా అయితే లైబ్రరీ నుండి బయటకు తీసుకొచ్చాడో అలానే జాగ్రత్తగా తీసుకెళ్లి ఆమెను లోపల వదిలిపెట్టి, రేపు రావడం కుదరదు బంగారం, జాగ్రత్త, వీలు చూసుకొని ఎల్లుండి కలుస్తాను, బాయ్ అంటూ అతుల్యను గట్టిగా హగ్ చేసుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి తను లోపలికి ఎలా వచ్చాడో అలానే బయటకు వెళ్ళిపోయాడు. అతుల్య వెళ్తున్న శక్తి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎటూ తేల్చుకోలేని అయోమయంలో పడిపోయింది. ఇదంతా వీళ్ళకి తెలియకుండా ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నాడు. కాసేపటికి లైబ్రరీలో వాల్ క్లాక్లో టైం చూసి కాలేజ్ మొదలుపెట్టే టైం అవడంతో అతుల్య మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చింది. కాసేపటికి ఇంటికి చేరుకోగానే ఫ్రెష్ అయ్యి తను విడిచిన బట్టలు జాగ్రత్తగా దాచిపెట్టుకుని ఉంది. కారణం ఆమెకు ఆ బట్టల్లో శక్తి ఫ్రాగ్రెన్స్ తెలుస్తూ ఉంటే అతను తనతోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతూ, చాలా రోజుల తర్వాత తనకి ఆకలి తెలియడంతో వల్లిగారు తన కోసం భోజనం తీసుకొని రాగానే కడుపు నిండా తినేసి ఎప్పట్లా బుక్స్ ముందేసుకొని కూర్చోకుండా లవ్ సాంగ్స్ పెట్టుకొని వింటూ ఆ సాంగ్స్లో ప్రతి చిన్న లిరిక్లోనూ శక్తినే ఊహించుకుంటూ నెమ్మదిగా శక్తి ఊహల్లో నిద్రలోకి జారుకుంది అతుల్య. కాలేజ్ నుంచి డైరెక్ట్గా స్టేషన్కి చేరుకున్న శక్తికి తను లోపల వేయమని చెప్పిన బిజినెస్ మ్యాన్ని ఎవరో బెయిల్ మీద విడిపించుకొని తీసుకెళ్లారని తెలియడంతో అక్కడున్న శరత్ని సీరియస్గా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు శక్తి. ఇంతలో మారన్ కేసుకి సంబంధించి మరో లీడ్ దొరికిందని తన సబార్డినేట్స్ నుండి మెసేజ్ రావడంతో వాళ్ళెవరినీ లొకేషన్కి వెళ్ళొద్దని చెప్పాడు శక్తి. అదంతా ట్రాప్ అని ముందే ఊహించి వాళ్ళకి ఈ విషయం తర్వాత క్లియర్గా చెప్తానని చెప్పి వాళ్ళకి రెండు మొబైల్ నెంబర్స్ ఫార్వర్డ్ చేసి ఆ నెంబర్స్కి సంబంధించిన ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ అన్నీ ట్రేస్ చేస్తూ ఎప్పటికప్పుడు తనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండమని వాళ్ళకి చెప్పి తన ఎదురుగా ఉన్న సిస్టంలో నిన్న శరత్ వెతకడానికి వచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడా తన మెయిల్కి సెండ్ చేసుకొని ఆ తర్వాత డీటెయిల్స్లో కొన్ని మార్పులు చేసి అలానే వదిలేశాడు శక్తి. స్టేషన్ నుండి నైట్ ఎప్పటికో ఇంటికి చేరుకున్న శక్తికి తల్లి కిచెన్లో బిజీగా కనిపించేసరికి ఈ టైంకి వంట అయిపోతుంది కదా అనుకుని సౌండ్ చేయకుండా నెమ్మదిగా వెళ్ళి అవంతి గారిని వెనక నుండి మెడ చుట్టూ చేతులు వేసి బిగించి పట్టుకొని, ఈ టైంలో ఏం వంటలు చేస్తున్నావు అవంతి అని అడిగాడు. కొడుకు ఎంత పిల్లిలా శబ్దం చేయకుండా వచ్చినా అతని ప్రెజెన్స్ తల్లి పేగుకి తెలియకుండా అయితే ఉండదు కదా. అతని రాకను గమనించి ఆమె పని ఆమె చేసుకుంటూనే ఉండడం వల్ల ఆమె పెద్దగా ఏమీ ఆశ్చర్యపోలేదు. కానీ శక్తిని సరదాగా ఆట పట్టిద్దాం అనుకుని, నన్ను వదులు శక్తి అంటూ కొడుకు నుండి విడిపించుకునే లేని కోపం నటిస్తూ, నువ్వు ప్రేమలో పడి ఒక నెల రోజులు అవుతుందో లేదో అప్పుడే ఈ అమ్మను పక్కకు పెట్టేశావు. పెళ్లి కాకుండానే పెళ్ళాం బెల్లం అమ్మ అల్లమైపోయింది నీకు. ఇక పెళ్ళైతే నన్ను అసలు పట్టించుకోవేమో నువ్వు అన్నాడు కష్టంగా రెండు రె చుక్కలు కన్నీళ్లు బయటకు తెస్తూ. శక్తికి తల్లి చేస్తున్నది యాక్టింగ్ అని తెలిసినా కూడా ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి అతని మనసు ఏమాత్రం సహించలేదు. అందుకే వెంటనే తల్లిని గట్టిగా హగ్ చేసుకొని, నాకు నువ్వు నా బంగారం రెండు కళ్ళు లాంటి వారమ్మ. దాని మీద నాకు ప్రేమ పుట్టి నెల రోజులే కావచ్చు, కానీ ఇప్పుడు అది నా జీవితంలో సగభాగం. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవతవే నువ్వు అని అన్నాడు శక్తి. కథ ఇంకా ఉంది.
శక్తి ప్రేమిస్తోంది అతుల్యని అని అవంతి గారు తెలుసుకుంటారా? అసలు అతుల్య వాళ్ళ అమ్మ నన్ని చంపింది ఎవరు? శక్తి వాళ్ళని పట్టుకుంటాడా లేదా? అతుల్య మనసులో ఉన్న భయాన్ని శక్తి పోగొడతాడా లేదా? ఇక శక్తి అతుల్యల జీవితం ముందు ముందు ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.